Hello YT family members, అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. ఇవాళ మా మధ్యాహ్నం లంచ్లోకి నేను చేస్తున్నది వైట్ రైసు, ములక్కాడ పప్పు అండ్ ఎగ్ ఆమ్లెట్ కూడా వేస్తున్నానండి. కుక్కర్లోకి కందిపప్పు తీసుకున్న తర్వాత 1 గ్లాస్ నీళ్లు పోసేసుకొని దాంట్లోనే టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. నేను ఇవాళ ఈ 4 ఎగ్స్తోని 2 ఆమ్లెట్స్ అయితే వేస్తున్నానండి. నేను ఎప్పుడు వంట చేస్తున్నా ఎక్కువగా హడావిడి పనులు ఏం పెట్టుకోనండి. సింపుల్గా ఈజీ మెథడ్లో ఎలా అయితే కంప్లీట్ అవుతాయో ఆ పద్ధతులనే నేను అనుసరిస్తూ ఉంటాను. సాధారణంగా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క అమ్మ అనుసరించే పద్ధతులేనండి ఇవి, నేనేం కొత్తగా కాదు. అండ్ సందర్భం వచ్చింది కాబట్టి ఒకసారి మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ కుక్కర్ పైన పెట్టిన పప్పు 4 విజిల్స్ అయితే వచ్చి కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పప్పును ఒకసారి అలా పప్పు గరిటెతో మెదుపుకుంటే సరిపోతుందండి, ఇంకా మెత్తగా అయిపోయినట్లే. ఇంకా పప్పులో వేయడానికి పోపునైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఏం లేదండి, ఒక చిన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకొని ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి మీ దగ్గర ఏది ఉంటే అది, కొన్ని ఆనియన్స్ చిటికెడు పసుపు వేసేసుకొని ఇంకా పప్పులో వేసేసుకోవడమేనండి. అండ్ పప్పులో వేసుకున్న తర్వాత 1 గ్లాస్ అయితే ఎసరు పోసేసుకున్నాను దీంట్లో కొంచెం వాటర్గా ఉండడానికి. ఇంకా 5 మినిట్స్ మరిగించి పక్కకు తీసుకుంటే సరిపోతుందండి. ఒకవైపు ములక్కాడ పప్పు, ఇంకొక వైపు వైట్ రైస్ రెండు కంప్లీట్ అయిపోయాయండి.
ఇప్పుడు
స్టవ్ పైన ఇంతకు ముందుకు పోపుకు వాడాం కదండి, అదే కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని 2 ఎగ్స్ అయితే కలిపి 1 ఆమ్లెట్గా అయితే వేసుకుంటున్నానండి. అండ్ దానిపైన కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపు తిప్పి వేసేసుకుంటానండి. అండ్ 5 మినిట్స్ బాగా మరిగిపోయిందండి పప్పు అయితే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఒకవైపు బాగా వేగిందండి, ఇంకా రెండో వైపుకు తిప్పేసుకుంటున్నాను.
ఇలా
4 ఆమ్లెట్స్ కలిపి 2 2 ఆమ్లెట్స్ కింద ఆమ్లెట్స్ అయితే వేసి పక్కన పెట్టేశానండి. ఇవాళ మధ్యాహ్నం లంచ్లోకి నా వంట పనులు అయితే పూర్తయిపోయాయండి. ఒకవైపు పప్పు కంప్లీట్ అయిపోయింది, ఇంకొక వైపు ఆమ్లెట్లు, ఇంకొక వైపు వైట్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయాయండి.
ఇంకా
వేడి వేడి అన్నంలోకి ములక్కాడ పప్పు అండ్ ఆమ్లెట్ వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి.
ప్రతి
ఒక ఇంట్లో ప్రతి ఒక్క మదర్ కిచెన్లో వంటలు చేయడం ఎంత ముఖ్యమో అండ్ వంటలు చేస్తున్నప్పుడు ఎక్కువ సామాన్ సింక్లో పడకుండా వంట చేయడం కూడా అంతే ముఖ్యమండి. ప్రతి మదర్కి వంట చేయడం ఒక టాస్కే, దాని తర్వాత పడిన సామాన్లు కడుక్కోవడం ఇంకా పెద్ద టాస్క్ అండి. అండ్ thanks for watching అండి.